మరో breaking news చూస్తున్నాం. ఏపీ సీఎం chandrababu ఇవాళ పోలవరంలో పర్యటించనున్నారు. ఉదయం 10:45 పోలవరంలో పర్యటిస్తారు. chandrababu పోలవరం పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏకంగా 500 మంది పోలీసులతో పోలవరం వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇక 11 గంటల సమయంలో పోలవరం ప్రాజెక్టు వ్యూ పాయింట్ వద్దకు చేరుకోనున్నారు chandrababu. ప్రాజెక్టు పనులను అధికారులను స్వయంగా అడిగి తెలుసుకుంటారు సీఎం. పనులు జాప్యం జరగకుండా నెలకు ఒక్కసారి పోలవరం పర్యటనకు వెళ్తున్నారు chandrababu. ఇందులో భాగంగానే ఇవాళ పోలవరం పర్యటన ఖరారు చేసుకున్నారు. అయితే ఇవాళ పోలవరం పర్యటన అనంతరం ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ అధికారులతో ముఖ్యమంత్రి chandrababu ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో ఇప్పటికే మంత్రి నిమ్మల ఏర్పాట్లను పరిశీలించారు.
ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి, ఒక వరం. అటువంటి ప్రాజెక్టు పనులను ఆ రోజు 14, 19లో 72% ఆ రోజు chandrababu Naidu గారు పూర్తి చేస్తే, దురదృష్టం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాగితాల మీద 2% పురోగతి చూపించారు. కానీ 20-30% వెనక్కి నెట్టేసి విధ్వంసానికి గురి చేసినటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారం రోజుల్లోనే పోలవరం ప్రాజెక్టు క్షేత్రస్థాయి పర్యటన చేశారని అంటే పోలవరం మీద వాళ్ళ chandrababu Naidu గారు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మరి chandrababu Naidu గారు కూడా ఒక షెడ్యూల్ ను కూడా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకే మళ్ళీ విచ్చేసి అనౌన్స్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా chandrababu Naidu గారు కూడా పోలవరం ప్రాజెక్టు పర్యటనకి విచ్చేసి ఏదైతే ఆయన షెడ్యూల్ ఏదైతే ఇచ్చారో ఆ షెడ్యూల్ పనుల్ని రివ్యూ చేసేటువంటి విధంగా, అంటే ఏదైతే పోలవరం డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి.